మరి మన గురించి కూడా చెప్పుకోవాలి కదా. ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా వారి వద్దకు ఒక వ్యక్తి వచ్చారు. మరొక వ్యక్తి వంక చూపిస్తూ, ఓ అమీరుల్ మోమినీన్, ఆ వ్యక్తి ఎంతో దైవభీతిపరుడు, అల్లాహను ఇష్టపరుచుకోవటంలో ఏమాత్రం వెనక ఉండడు. ఉమర్ ఫారుఖ్ రజియల్లాహు తఆలా వారు అడుగుతారు, ఏంటి అంతలా అతనిలో స్పెషాలిటీ ఏమిటి అని అడిగితే ఆ వ్యక్తి అంటాడు, అమీరుల్ మోమినీన్, 5 పూటల నమాజుల్లో ఏ నమాజులో కూడాను ఒక్క రకాతు కూడా అతనిది మిస్ అవ్వలేదు. అంత టైంకు మసీదుకు హాజరవుతాడు, అంత నిష్టగా నమాజులు చేస్తాడు. అప్పుడు ఉమర్ ఫారూక్ రజల్లాహు తఆలా వారు అంటారు, ఏంటి ఇలా చేస్తేనే అతను దైవభీతిపరుడు అయిపోయాడని నువ్వు అనుకుంటున్నావా? అయితే నా యొక్క 3 ప్రశ్నలకు సమాధానం చెప్పు అని ఉమర్ ఫారూక్ రజల్లాహు తఆలా వారు ఆ వ్యక్తితో అంటారు. అమీరుల్ మోమినీన్, అడగండి. ఉమర్ ఫారూక్ రజల్లాహు వారు మొదటి ప్రశ్న అడుగుతారు, అతనితో నువ్వు ఎప్పుడైనా ప్రయాణము చేశావా? లేదు, చేయలేదు. మరి ఎలా చెప్తున్నావు అతను దైవ భీతిపరుడని? అతని యొక్క ప్రయాణములో అతని నమాజు, అతని నడవడిక, పక్క వారితో అతను ఉండేటటువంటి పద్ధతి ఎలా ఉందో నువ్వు చూడలేదు కదా. అతను నమాజు నిష్టగా సఫర్లో ఉండి కూడా ఆచరించాడా? అమీరుల్ మోమినీన్, నేనైతే అది చూడలేదు, నేను అతనితో ఎప్పుడు కూడా ప్రయాణం చేయలేదు. మరి ఎలా చెప్తున్నావు అతను దైవభీతిపరుడని? రెండో ప్రశ్న, అతనితో కలిసి వ్యాపారం చేశావా? లేదు. మరి ఎలా చెప్తున్నావు? ఏమో అతను వ్యాపారం చేస్తున్నట్టు సమయంలో ప్రజలను అంటే కస్టమర్లను మోసం చేసి తన సరుకుని అమ్ముకుంటున్నాడేమో, అబద్ధం చెప్పి అమ్ముతున్నాడేమో, కల్తీ సరుకునిస్తున్నాడేమో, హరాంగా సంపాదిస్తున్నాడేమో, నువ్వు చూసావా? లేదు అమీరుల్ మోమినీన్. మరి ఎలా చెప్తున్నావు అతను దైవ భీతిపరుడని? చూడండి, గమనించండి, ఇక్కడ నమాజులు చేసేయడమే కాదు, విశ్వాసి యొక్క లక్షణాలు గుణగణాలు ఇక్కడ ఆధారం కాదు. బయట జీవితంలో కూడా అతని యొక్క నడవడిక ఎలా ఉంది, క్యారెక్టర్ ఎలా ఉంది, ఇక్కడ ఇది ప్రశ్నించడం జరుగుతుంది. మరి వెళ్ళలేదు, మరి అతని లావాదేవీలు, అతని వ్యాపారం ఎలా ఉంది, ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే వ్యాపార నిమిత్తం ఖచ్చితంగా తీర్చాడా లేక ఎగ్గొట్టాడా, ఇవేమైనా నీకు తెలుసా? అమీరుల్ మోమినీన్, నాకు తెలియదు. మరి ఎలా చెప్తున్నావు అతను దైవ భీతిపరుడని?
ఈరోజు సంపాదన ఎలా ఉందో తెలుసా? మోసంతో సంపాదిస్తున్నాము, వడ్డీతో సంపాదిస్తున్నాము, హరాం సొమ్ముని తింటున్నాము. అందరూ కాదు సోదరులారా, సోదరిమల్లారా, కొంతమంది అలాంటి వారు ఉన్నారు. దైవ ఆజ్ఞకు వ్యతిరేకంగా వెళ్ళి, ఆపోజిట్ గా వెళ్ళి ఇలాంటి కార్యాలకు పాల్పడుతూ మళ్ళీ నమాజ్కి వచ్చేసి నేను విశ్వాసి అనుకుంటే మాత్రము చాలా తప్పు. అతని యొక్క ఆచరణలు అంగీకరించబడవు, అతని నడవడిక బయట మార్చుకోనంత వరకు. వ్యాపార రంగంలో నువ్వు చూడలేదు అతను ఎలా ఉన్నాడో, ఎలా చెప్తున్నావు? రెండు ప్రశ్నలైన. మూడవ ప్రశ్న, అతను నీ పొరుగువాడా కాదా? అమీరుల్ మోమినీన్, అతను నా పొరుగువాడు కాదు, అతను ఎక్కడో ఉంటాడు, నేను ఎక్కడో ఉంటాను. మరి ఎలా చెప్తున్నావు అతను దైవభీతిపరుడని? అతను నీ పొరుగువాడు కాదు, అతను తమ పొరుగువారితో ఎలా ఉంటున్నాడో నీకు తెలియదు. పొరుగువారి యొక్క హక్కులు ఏమున్నాయి? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, పొరుగువాడు ఆకలితో ఉండి తాను మాత్రం కడుపు నిండా భుజించేవాడు విశ్వాసి కాదు అని అన్నారు. అతను పొరుగువారితో ఎలా ఉంటున్నాడో తెలుసా నీకు? మంచిగా ఉంటున్నాడా లేదా పట్టించుకోకుండా తన దారి తను ఉంటున్నాడా? ఇది తెలుసా నీకు? అమీరుల్ మోమినీన్, నాకు తెలియదు. మరి ఎలా అంటున్నావు అతను దైవ భీతిపరుడని? గమనించండి, దైవ భక్తి, దైవ భీతి కలిగి ఉన్నవాడు కేవలం నమాజులోనే కాదు, అతని యొక్క క్యారెక్టర్ని కూడా పరిశీలించాలి. అప్పుడు అతను దైవ భీతి పరుడు అని చెప్పవచ్చు, అప్పుడు అతను విశ్వాసి అని చెప్పవచ్చు. నమాజ్కి అయితే వస్తున్నాం, అల్హమ్దులిల్లా, నమాజ్ 5 పూటలా చేస్తున్నాం. మరి బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటున్నాము ఇరుగు పొరుగు వారితో? ఇక్కడ వచ్చిన 3 ప్రశ్నలు మనం గమనించాలి. ఇరుగు పొరుగు వారి హక్కులు ఇందులో ఉన్నాయి. వ్యాపారంలో ఎలా చేయాలి, నీతిగా ఎలా ఉండాలి అనేది ఇందులో కనిపిస్తుంది. ప్రయాణంలో కూడా అల్లాహను మర్చిపోకూడదు, దైవ ఆరాధన చేస్తూ ఉండాలి అనేది విషయం మనకు తెలుస్తుంది ఇక్కడ. ఇలా బయట కూడా నిష్టగా ఉండి నమాజ్కి టైంకు హాజరవుతూ, నమాజ్ అయిపోయిన తర్వాత కూడా బయట ప్రపంచంలో మన యొక్క వ్యాపారంలో కూడాను నీతి నిజాయితీలు కలిగి ఉన్నవాడు విశ్వాసి, సరైన విశ్వాసి.